ఉన్న ఏరియాలో, గుంతకల్ పట్టణానికి పక్కలో ఉన్న దోనముక్కల రోడ్డులో గత పరిపాలన చేసిన నాయకులు వారి వారి తాత జాగీర్ లాగా ఒక్కొక్కరు 40-50 ప్లాట్లతో ఆక్రమించుకొని, అది ఉన్న ఆక్రమణకు గురైన స్థలాల్ని పూర్తిగా ఆర్డీఓ ద్వారా కానీ ఎంఆర్ఓని పిలిపించుకొని, వాళ్ళందరూ ఎక్కడ ఏది ఎవరికి ఇబ్బంది కలుగుకోకున్నట్ల మొత్తం అంతా క్లీన్ చేసి, ఇళ్ళ లేని స్థలాలు ఎవరన్నా నిరుపేదలు ఎవరు ఉంటే ఆ నిరుపేదలకి అందరికి కూడా ఒక్కొక్కరికి 1.5 సెంటు ప్రకారంగా NTR కాలనీ అనేది కూడా నేను ఏర్పాటు చేశానని చెప్పి ఈ సందర్భంగా.
జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం!
ఇప్పుడు బుడుగు సంఘాల వాళ్ళు మీరు అందరూ ఉన్నారు కదా.